త్వరలో జరగనున్న షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సుకు భారత ప్రధాని మోదీ హాజరు కాకపోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కజకిస్తాన్లో జూలై 3, 4 తేదీల్లో జరగనున్న ఈ సదస్సును దాటివేయాలని మోదీ నిర్ణయించారు. దానికి ముఖ్య కారణం చైనా, పాకిస్తాన్ అని తెలుస్తుంది. ఎస్‌సీఓ సదస్సుకు హాజరైతే ఆ దేశాల అధినేతలతో సమావేశం అవ్వాల్సి ఉంటుందని, అందుకే మోదీ హాజరవడం లేదని తెలుస్తుంది.
జూలై 3, 4 తేదీల్లో కజకిస్తాన్లో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమ్మిట్కు భారత ప్రధాని హాజరవడం లేదని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ప్రకటించారు. ఎస్‌సీఓ సమ్మిట్లో భారత ప్రతినిధి బృందానికి విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ నాయకత్వం వహిస్తారని తెలిపారు. ఇటీవల అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో పాటు కీలక పాశ్చాత్య దేశాల నేతలు పాల్గొన్న G7 out reach summit కోసం మోదీ ఇటలీని సందర్శించారు. అక్కడే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని ఆయన కలిశారు. అయితే స్విట్జర్లాండ్లో నిర్వహించిన శాంతి సమావేశానికి మాత్రం మోదీ హాజరు కాలేదు. అయితే స్విస్లో జరిగిన సమావేశంలో పుతిన్కు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుంటారనే ఉద్దేశంతో మోదీ వెళ్లకుండా అధికారిని ఆ సమావేశానికి పంపారు. ఎస్‌సీఓ సమ్మిట్కు దూరంగా ఉండాలని మోదీ తీసుకున్న నిర్ణయం వెనుక బలమైన కారణం ఉన్నట్టు తెలుస్తోంది. అమెరికాను మచ్చిక చేసుకునేందుకు మోదీ ఈ సమావేశానికి హాజరు కావడం లేదనే ప్రచారం జరుగుతోంది. కజకిస్తాన్లో జరగబోయే ఎస్‌సీఓ సమావేశం అమెరికాకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటారని భారత్ భావిస్తోంది. ఈ ఎస్‌సీఓ సమావేశంలో Bharat, China, Russia, Iran, Pakistan, Asia దేశాలైన కజకిస్తాన్, కిర్గిస్తాన్, తజికిస్తాన్, ఉజ్బెకిస్తాన్ సహా 9 దేశాలు సభ్యులుగా ఉన్నాయి. ప్రతి ఏటా జరిగే ఈ సదస్సులో భాగస్వామ్య దేశాల మధ్య ప్రాంతీయ భద్రతా, కనెక్టివిటీ, వాణిజ్యాన్ని పెంచే మార్గాలపై చర్చిస్తారు. ఇటీవల మోదీ ఇటలీలో జరిగిన G7 సదస్సుకు హాజరయ్యారు. మరోవైపు జూలై 8న రష్యా పర్యటనకు వెళ్లనున్నట్టు తెలుస్తోంది. ఎస్‌సీఓ సదస్సుకు వెళ్లకపోవడానికి రష్యా టూర్ కూడా ఓ కారణమని తెలుస్తోంది. అయితే అదే సమయానికి పార్లమెంటు సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇటీవల జరిగిన ఎన్నికల్లో బీజేపీకి అవసరమైన మెజారిటీ రాలేదు. దీంతో మోదీ ఈసారి లోక్సభలో ఆయన కీలక పాత్ర పోషించాల్సి ఉంటుంది. ప్రస్తుతం మోదీ సంకీర్ణ ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నారు. దీంతో లోక్సభలో మోదీ హాజరు గతంలో కంటే ఇప్పుడు ఎక్కువగా ఉండాలి. దీంతో ఆయన పర్యటనను రద్దు చేసుకున్నారనే ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం భారత్కు చైనా, పాకిస్తాన్తో సరైన సంబంధాలు లేవు. ఇలాంటి సమయంలో మోదీ ఎస్‌సీఓ సమ్మిట్కు హాజరైతే అక్కడ చైనా అధ్యక్షుడు జిన్పింగ్కు, పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ను కలవాల్సి ఉంటుంది. అందుకోసమే మోదీ తన పర్యటనను రద్దు చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికలకు ముందు చైనా, భారత్ సంబంధాలను సాధారణ పరిస్థితులకు తీసుకురావాలని, సరిహద్దుల్లో ఉద్రిక్తతల్ని తగ్గించాలని మోదీ ఎన్నికల సమయంలో చెప్పారు. చైనా తన సైన్యాన్ని వెనక్కి తీసుకోవాలని, అప్పుడే లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ LACలో పరిస్థితి సాధారణంగా మారుతుందని భారత్ ఇంతకు ముందే చైనాకు స్పష్టం చేసింది. దీనికి తోడు ఈ మధ్య టిబెట్ అంశాన్ని కూడా భారత్ లేవనెత్తుతోంది. మరోవైపు పాకిస్తాన్తో చర్చలు ప్రారంభించాలంటే భారత్లో ఎలాంటి ఉగ్రవాద చర్యలు జరగకూడదని పాకిస్తాన్కు భారత్ స్పష్టం చేసింది. చైనా, పాకిస్తాన్ల నుంచి స్పష్టమైన హామీ వచ్చే వరకు ఆ దేశాలతో ఎలాంటి చర్చలు జరపదని మోదీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అలాంటి సమయంలో మోదీ ఎస్‌సీఓ సదస్సుకు హాజరవడం వల్ల వారితో చర్చించాల్సిన పరిస్థితులు వస్తాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రస్తుతం భారత పార్లమెంటులో ప్రతిపక్షాలకు బలం పెరిగింది. దీంతో ఆయన వైఖరిలో మార్పొచ్చినట్టు తెలుస్తోంది. ఓవైపు కశ్మీర్లో ఉగ్రదాడులు కొనసాగుతున్నాయి. సరిహద్దు నుంచి చైనా తన సైన్యాన్ని ఉపసంహరించుకోలేదు. ఇలాంటి సమయంలో మోదీ కజకిస్తాన్ వెళ్లి ఎస్‌సీఓ సదస్సులో ఆ దేశాలతో సమావేశమైతే ప్రతిపక్షాలకు ఆయుధమిచ్చినట్లవుతుందని మోదీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందువల్ల కజకిస్తాన్ సమావేశానికి మోదీ హాజరు కావడం లేదని తెలుస్తోంది. మరోవైపు అమెరికాతో భారత్ సంబంధాలు స్థిరమైన వేగంతో పెరుగుతున్న తరుణంలో అమెరికా విధానాలను చైనా, రష్యా తదితర దేశాలు మామూలుగా విమర్శించే శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనడం మంచిది కాదని భావిస్తున్నారు. అయితే మోదీ ఈ సమావేశానికి హాజరు కాకపోయినప్పటికీ కజకిస్తాన్ అధ్యక్షుడితో మాట్లాడారు. ఎస్సీఓకి భారత్ స్థిరమైన మద్దతును ఇస్తుందని హామీ ఇచ్చారు. ఈ సమ్మిట్ ఇది విజయవంతం కావాలని ఆకాంక్షించారు.